పిల్లలు మాల్‌లో కొంతసేపు బాగా ఆడిన తర్వాత ఆకలేస్తుందని చెప్పారు. అందుకే ఇంక పక్కనే ఉన్న మండీ హౌస్‌కి అయితే వచ్చాము. యాక్చువల్‌గా ఇది లంచ్ అనాలో, డిన్నర్ అనాలో కూడా తెలీదు. మా ప్లాన్ అయితే లంచ్‌కి బయటకు వద్దామని చెప్పి, కానీ అదే లంచ్ టైంకి మా హస్బెండ్ అయితే పడుకుండిపోయారు. ఇంకా లేపడం ఎందుకులే అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. ఇంకా మా పిల్లల్ని అడిగాను, ఏదన్నా లంచ్ ప్రిపేర్ చేయనా అంటే, ఆకలి లేదు, లేట్‌గానే కదా టిఫిన్ చేసింది, నాకేం వద్దని అయితే అని అన్నారు. ఇంకా దాంతో నేనైతే ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేయలేదు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి 4 ఓ క్లాక్ అంతా బయటకైతే వచ్చేసాము మాల్‌కి. ఇంకా మాల్‌లో బాగా ఆడిన తర్వాత వాళ్ళకైతే ఆకలేసిందంట. ఇంకెందుకులే పిల్లల్ని వెయిట్ చేపించడం అని చెప్పి ఇంకా పక్కనే ఉన్న మండీ హౌస్‌కి అయితే వచ్చాము. ఎంత బాగుందంటే రాగానే సూప్ అయితే ఇచ్చారు. సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా అది వాళ్ళు తిన్నాక మా పిల్లలకి ఇంకా బాగా ఆకలేసిందంట. ఆర్డర్ అయితే పెట్టుకున్నాం కానీ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందులోనూ చాలా ఎర్లీగా వచ్చాం కదా. ఇంకా ఆ లోపల పిల్లలైతే ఇలా బాటిల్ ఇచ్చాము, ఆడుకుంటా ఉన్నారు. ఇంకా ఫైనల్‌గా మా మండి అయితే వచ్చింది. ఇంతకీ మేమేం ఆర్డర్ చేసామంటే మిక్స్డ్ మండి అయితే ఆర్డర్ చేసాం. టేస్ట్ మాత్రం సూపర్‌గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.